Hi hello friends, welcome back to my channel. Morning blog అండి ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తామని ప్రిపేర్ చేసుకొని చేస్తున్నాను. చపాతీ చేసి కాకరకాయ పల్లెం చేస్తామని చేస్తున్నాను. చపాతీ మనం మార్నింగ్ చేసిన చపాతి ఈవెనింగ్ వరకు ఎలా సాఫ్ట్గా ఉండాలి, నేను చేసే ట్రిక్స్ మీరు ఫాలో చేస్తే నిజంగా చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది చపాతీ. తినడానికి మాత్రం సూపర్గా ఉంటుంది. ఏమేమి వేసానంటే గోధుమ పిండి వేసుకున్నాను ఫస్ట్. గోధుమ పిండిలోకి కొంచెం సాల్ట్, ఒక అర్ధ స్పూన్ అంత షుగరు, మిల్క్ ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మనకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా బాగా గట్టిగా ఇట్లా అదుముకొని పిండిని పిసుక్కోవాలి. ఆ తర్వాత అంతా చూడండి బాండ్లీ కొంచెం కూడా అంటుకోలేదు. అట్లన్నీ కలుపుకొని పెట్టుకునేసినాక మనకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం వాటర్ ఎప్పటికీ యాడ్ చేసుకోకూడదు. దానివల్ల అంతా కలుపుకొని అంతా అయినుంచి లాస్ట్లో ఆయిల్ యాడ్ చేసుకుని దాన్ని కూడా బాగా మసాజ్ చేసే మరి పిసుకుంటే, ఎంత బాగా పిసుకుంటే మనకు అంత స్మూత్గా వస్తుంది చపాతి. చూడండి ఎంత స్మూత్గా ఎట్లుంది అనేసి చపాతి. ఇప్పుడైనా దీన్ని కాల్చుకొని పెట్టుకుంటే మనం ఈవినింగ్ వరకు పెట్టినా కూడా ఏమి కానీ కాదు. నేను లాస్ట్లో కాల్చినప్పుడు కూడా చూపిస్తాను. చూడండి ముట్టుకుంటేనే ఇలా సాఫ్ట్గా ఉండాలి ఆయిల్ యాడ్ చేసుకుని. ఇంకా ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. కాకరకాయ పళ్ళానికి ఏమేమి కావాలో చూసుకుందాము. కాకరకాయ, టమాటో, కొంచెం సాంబార్ పొడి, ధనియా పొడి, చింతపండు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొంచెం బెల్లము. బెల్లం వేసుకుంటే చేదు అనేది రాదు. కాకరకాయ ఈ పల్లెం మాత్రము మనం ఎట్లే చేసుకుంటే కూడా చేదు అనేది అస్సలు ఉండదు, కొంచెం కూడా చేదు ఉండదు, చాలా బాగుంటుంది. నేను ఎట్లా చేస్తానో అట్లే కరెక్ట్గా ఫాలో అవి చేయండి. ఒక చూరు అనేది కసర చేదు ఏమి కానీ ఉండాలి. నార్మల్గా ఏదో పల్లెం తిన్నట్లు ఉంటుంది, కాకరకాయ పల్లెం అని అనిపించదు. దీన్ని ముందుగా ఒక ఖాళీ బాండ్లు పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ ఏమి యాడ్ చేసుకోకూడదు. ఉత్తు బాండ్లకే కాకరకాయ కట్ చేసుకోండి దాన్ని వేసేసి ఒక 5 నిమిషాలు అట్లే వేయించుకోవాలి. నూనె ఏమి వేయకూడదు, అట్లే దాన్ని ఫ్రై చేసుకోవాలా. అప్పుడు అది కసర అనేది దీంట్లోనే కాలు భాగం వెళ్ళిపోయిస్తుంది. మళ్ళీ మనం చింతపండు బెల్లం యాడ్ చేస్తే మిగిలిన చేదంతా పోయిస్తుంది. చూడండి ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలా, అంతవరకు వేయించుకోవాలా. నేను కొంచెం చిన్న చిన్నగానే పీసులు కట్ చేసుకున్నాను, పిల్లలు తినరు కదా, అందువల్ల చిన్న చిన్నగానే కట్ చేసుకొని మీకు కావాలంటే పెద్దగానే వేసుకోవచ్చు. బాండ్లీ లేక నూనె వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకోండి. నూనె ఎక్కువ అంటే ఒక 2 టేబుల్ 3 స్పూన్ 3 టేబుల్ అంత వేసుకోండి స్పూను. దాంట్లో కొంచెం జీలకర్ర సాసు వేసేసి కట్ చేసి ఎర్రగడ్డ వేసుకున్నాను. గోల్డెన్ ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయింది చూడండి ఎర్రగడ్డ, అంతవరకు వేయించుకొని దాంట్లోకి టమాటో యాడ్ చేసుకోవాలా. టమాటో యాడ్ చేసి టమాటో కూడా సాఫ్ట్ అవ్వాలా, అట్లా వేయించుకోవాలా. టమాటో సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకునేసి దాంట్లో కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేసుకుంటే ఇంకా త్వరగా వేగుతుంది కదా, అందువల్ల దాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటాను నేను. పసుపు ఉప్పు రెండు యాడ్ చేసుకొని దాన్ని కూడా కలుపుకొని బాగా వేయించుకోవాలి. టమాటో ఎర్రగడ్డ రెండు సాఫ్ట్ అయిపోవాలి, దాంట్లోనే ఉడికిపోవాలా. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కాకరకాయ వేయించుకునేదాన్ని దాంట్లోకి వేసుకుందాం మనము.
ఈ రెండు వేయించుకునేసి కాకరకాయ వేయించుకునే దాన్ని దీంట్లోకి వేసుకొని సాంబార్ పొడి, ఇది ధనియా పొడి వేయించుకు పెట్టుకుంటాం కదా, అది కూడా వేసుకోవాలా. కాకరకాయ యాడ్ చేసి నుంచి కాకరకాయని టమాటో ఉప్పు మిక్స్ అయ్యేలాగా దాంట్లోనే బాగా కలుపుకోవాలా దీన్ని. ఇప్పుడు సాంబార్ పొడి ధనియా పొడి వేసుకోవాలా, దాన్ని కూడా కలుపుకోవాలా. దాన్ని కలుపుకొని పెట్టుకుంటే అప్పుడు కాకరకాయకి అంతా పట్టుకుంటుంది. అదే చూడండి, ఇట్లే కూడా మనం తినచ్చు. ఇప్పుడు అట్లే తినాలా, ఈ షుగర్ ఉండేవాళ్ళు వీళ్ళంతా కూడా ఇట్లే తింటే కూడా నిజంగా చాలా అంటే చాలా మంచిది. మనకి అట్లా తినే కాదు, కొంచెం డ్రైగా కావాలంటే కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు దీనికి. ఇట్లే డ్రైగా కావాలనే వాళ్ళు ఇట్లే తినుకుంటే కన్నా దీన్ని మనం చింతపండుని యాడ్ చేసే ముందర ఉంటుంది కదా, అంతవరకునే తినుకుంటే షుగర్కి అన్నిటికీ చాలానే మంచిది ఇది. మాకు అట్లొద్దు, కొంచెం గ్రేవీలాగా కావాలంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి, దాంట్లోకి బెల్లం వేసుకోవాలి ఇదే టైంలోనే. మళ్ళీ మనకి నీళ్ళు ఎంత కావాలంత యాడ్ చేసుకుంటే ఇప్పుడు గ్రేవీ లాగా అవుతుంది ఇది. ఇది 5 మినిట్స్ ఉడికేదానికి వదలాలి. ఆల్రెడీ మనం ఫస్టే వేయించుకొని 5 మినిట్స్ అదే ఉడికింటుంది. ఇంకా కొంచెం వాటర్ వేసి చూసుకొని ప్లేట్ మూసి పెట్టుకుంటే అది కొంచెం గ్రేవీ లాగా ఉడుకుతుంది. చూడండి ఇప్పుడు ఉడికింది, అయింది ఇది. ఇప్పుడు దీంట్లో పచ్చి టెంకాయ తురుముకొని దాన్ని వేసుకోవాలా, దానికి పచ్చి టెంకాయ వేసుకోవాలి దీనికి. అప్పుడు ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది, ఇంకా తినేదానికి ఇంకా సూపర్గా వస్తుంది. ఇది అయింది పల్లెం. ఇప్పుడు దీని సైడ్కి పెట్టుకొని చపాతీ పిండి పిసికి పెట్టుకొని ఇది 15 నిమిషాలు వేగింది, బాగా నానింది కదా. ఇంకా చూడండి ఎంత సాఫ్ట్గా అయిందంటే ఇప్పుడు అంత సాఫ్ట్. మీకు టైం లేకపోతే 10 నిమిషాలు కూడా పెట్టుకుంటేనే పర్లేదు. ఇప్పుడు దీన్ని చాలా గట్టిగా అదిమి ఉజ్జుకోకూడదు, అట్లా స్మూత్గానే చపాతీ ఉజ్జుకోవాలా. ఇప్పుడు ఇట్లా ఒక లేయర్గా ఉజ్జేసి దాన్ని 4 లేయర్గా మడిచి ఉజ్జుకోవచ్చు. ఆ 4 లేయర్గా మడిచినప్పుడు మనం ఆయిల్ కూడా దానికి అప్లై చేయొచ్చు. నేనేం అప్లై చేయలే, ఖాళీ గోధుమ పిండి మాత్రం అప్లై చేసుకొని ఉంచినాను. ఊరికే ఆయిల్ ఎందుకు ఎక్కువగా తినేది అనేసి అట్లే 4 లేయర్గా మడిచి అట్లే ఉజ్జుకున్నాను. మీరు కాబట్టి ఆయిల్ కూడా అప్లై చేసుకొని దీంట్లో అట్లే ఉజ్జుకోవచ్చు. చపాతి చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది. దీన్ని ఈ రకంగా ఉజ్జుకున్నాను నేను. ఇప్పుడు అన్ని చపాతీలు నేను ఇట్లే ఉజ్జుకోవాలా. పక్కన పెనం పెట్టుకున్నాను, పెనం వేడైంది. పెనం మీద దీన్ని వేసుకొని చపాతి ఆ పక్క ఈ పక్క, అంటే పెనంకి ఆయిల్ వేయకూడదు, మనము చపాతీ మీదనే వేసుకోవాలా. ఆ పక్క ఈ పక్క చపాతీకి రెండింటికి చపాతీ మీదనే ఆయిల్ అప్లై చేసుకొని పూర్తిగా అన్ని పక్క అప్లై చేసుకునేసి కాల్చుకోవాలి దీన్ని. ఇప్పుడు చూడండి ఈ పక్క కూడా ఆయిల్ అప్లై చేస్తున్నా. పెనంకి వేసుకోకూడదు మనం, అప్పుడు చపాతీ నల్లగా అవుతుంది. దానివల్ల మనం చపాతీ మీదనే యాడ్ చేసుకోవాలా. రెండు పక్క కాల్చుకుంటే చూడండి ఎట్లా వస్తుందో. అయితే మార్చుకోకూడదు, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. చాలాసార్లు కూడా తిప్పి తిప్పి వేసుకోకూడదు. చూడండి ఎంత బాగా కాల్చిందో, ఇట్లా పైన కూడా ఫ్లఫీ అలాగ లేస్తుంది. ఇట్లా కాల్చుకుంటే చపాతీ చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. ఎక్కువ మార్చకూడదు, ఎక్కువ పెట్టకూడదు. చూడండి రెండు పక్క ఇలా మీడియంగా కాల్చుకుంటే చాలు, ఇదే ఉడికిపోతుంది అంత నీట్గా. వంట కూడా అంతే, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, చాలా తక్కువ పెట్టుకోకూడదు, మీడియంగా పెట్టుకోవాలా. చూడండి నేను దీన్ని ఎంత ఎట్లా ఇది చేసినా కూడా అట్లే ఉంటుంది సాఫ్ట్గా. చూడండి, ఏమన్నా గట్టిగా ఎట్లా వచ్చిందని, సాఫ్ట్గా ఎంత బాగుందో. కాకరకాయ పల్లెంకి చపాతీకి కాంబినేషన్ మాత్రం అదిరిపోతుంది. ట్రై చేసి చూడండి ఎట్లా వస్తుంది అనేసి.
బటర్ ఫ్రూట్
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బటర్ ఫ్రూట్ జ్యూస్ చేసేదానికి ఏమేమి కావాలో చూద్దాం రండి. చూడండి, బటర్ ఫ్రూట్ ఇట్లా ఉంటుంది. అంగడిలో తినుకొని తాగే పోవాలంటే ఒక జ్యూస్ 60 రూపాయలు 70 రూపాయలు చెప్తారు. మనం ఇంట్లోనే కాయలు ఇట్లా తెచ్చేసి కేజీ 70-60 రూపాయలు చెప్తారు, లేదా 100 రూపాయలే పెట్టుకోండి. ఒక కేజీ కాయల్లో ఎన్ని జ్యూస్ చేసుకొని తాగొచ్చు మనం. లేదంటే ఒక జ్యూస్ తాగేది ఎట్లా ఉంటుంది చెప్పండి. అందుకే నేను ఈ కాయ తెచ్చి ఇప్పుడు ఇంట్లోనే జ్యూస్ ప్రిపేర్ చేస్తాను. దానికి ఏమేమి కావాలో చూద్దాం రండి. కాంచి చల్లారిపోయిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ చేసి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో కూల్ అవ్వాలి ఈ పాలు. ఈ పాలు ఐస్ ట్యూబ్స్ కావాలా. చక్కెర ముక్కాలు కప్పు తీసుకున్నాను. ఇది కూడా అంతే, సన్నీళ్ళు. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కూల్గా ఉండాలి వాటర్. ఇప్పుడు ఈ కాయ జ్యూస్ ఎట్లా చేసేదో చూద్దాం రండి. ఈ కాయ తెచ్చింటాం కదా మనము, అప్పుడు ఇది మాగిందా లేదా అని కూడా తెలుసుకోవాలా. కాయగా ఉంటే చూడండి ఇట్లా ఉంటుంది, ముట్టితే ఫుల్ స్మూత్గా ఉంటుంది మాగింటే. ఫ్రిడ్జ్లో కాయగా ఉంటే 2 రోజులు పెడితే మాగిపోతుంది. ఈ కాయ తీసి పారేయాల. ఇది మాత్రము సిక్కబట్టే బెన్నె ఫ్రూట్ అంటారు, ఇది బటర్ ఫ్రూట్. ఇట్లా స్పూన్ సహాయంతో ఇట్లా అన్ని తీసుకోవాలి దీన్ని. నేను ఇప్పుడు దీన్ని తీసుకొని అట్లా డైరెక్ట్గా జార్లోకి యాడ్ చేసుకునేస్తాను దీన్ని. చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో పండు, అందుకే దీన్ని బటర్ ఫ్రూట్ అంటారు. దీంట్లో మొత్తం అంతా తీసుకుని ఇలా రెండు పక్క రెండు దాంట్లో దీంట్లో తీస్తా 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 అట్లా వచ్చేస్తుంది. మెత్తగా ఉంటుంది పండు మాత్రం ఇది. ఇప్పుడు కాయ ఏమైనా తెస్తారు అనుకోండా, దాని అట్లా 2 రోజులు బియ్యం డబ్బాలు వేసేస్తే పండు అయిపోతుంది. అది కాయగా ఉండేది ఏమన్నా తీసుకుంటామంటే అది కసరు వస్తుంది. కాయగా ఉండేది చేసుకోకూడదు, చేదు చేదుగా వస్తుంది. ఈ మెయిన్ అంటే ఈ గ్రీన్గా ఉంది కదా, దీన్ని మెయిన్గా బాగా తీసుకోవాలి. ఇదిదా జ్యూస్కి మంచి టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గానే ఉంటుంది. ఇది మొత్తం నీట్గా అంతా ఊడ్చేసి తీసుకునేస్తే అంటే ఇంకొక సైడ్ ఉండే ఇంకొక చిప్ ఉంది కదా, ఇది కూడా తీసుకుని ఇలా. దీన్నే బెన్నె ఫ్రూట్ అంటారు. బటర్ ఫ్రూటు, బెన్నె ఫ్రూటు, ఆవకాడ జ్యూసు అంతా ఇదేనే. చాలా హెల్త్కి బెనిఫిట్ ఇది. ఇది ఒక జ్యూస్ మాత్రమే ఫుడ్స్ అంగడిలో మాత్రం కాబట్టి రేట్ ఇది 70 రూపాయలు 60 రూపాయలు అట్లంతా చెప్తారు ఒక జ్యూసు. అది చిన్న ఒక గ్లాస్ వస్తుంది అంతే, అది తాగినట్లు కూడా ఉండాలి. అదే మనస్ఫూర్తిగా మనం ఇంట్లో తెచ్చి చేసుకుంటే ఆరాంగా తాగొచ్చు, అందరూ ఇంట్లో వాళ్ళంతానూ తాగొచ్చు. నేను తెచ్చి చూడండి 1 కేజీ కాయలు కూడా చూపిస్తాను. ఇది మొత్తం రెండు దాంట్లోనే తీసుకుని, ఈ చిప్పు ఏమిటికి పనికిరాదు, దీన్ని పారేస్తాము. రెండు తెచ్చుకున్నాను, రెండు దాంట్లోనే తీసుకునేస్తుంది. దీంట్లోకి ఏమేమి వేయాలి ఇప్పుడు జార్లోకి చూపిస్తాను చూడండి. అన్ని కాయలు వచ్చినాయి. 5 కాయలు 70 రూపాయలు, ఒక జ్యూస్ 70 రూపాయలు. యాడికాడికి డిఫరెన్స్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ జార్లోకి ఐస్ ట్యూబ్స్, చక్కెర, కూల్ వాటర్ కొద్దిగానే నీళ్ళు వేసుకోవాలా. అది నున్నగా అయినాక మళ్ళీ యాడ్ చేసుకో. ఇంత నున్నగా రుబ్బుకోను అనేది బటర్ మిల్క్ మారి ఉంటుంది. ఇది ఇట్లా ఉంటుంది కదా, చూస్తే నున్నగా అయినాక ఇప్పుడు దీనికి పాలు యాడ్ చేసుకుందాం. ఇదే బట్టర్ ఫ్రూట్ జ్యూస్ ఫ్రెండ్స్, చక్కగా ఉంటుంది తాగితే. దీనికి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి హెల్త్కి అన్నిటికీ చాలా మంచిది జ్యూసు. ఉండండి, పాలు యాడ్ చేసుకుందాం. ఇది పాలన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని వస్తుంది. నేను ఒకటే పండు వేసింది చూడండి, ఇద్దరు తాగొచ్చు జ్యూస్ ఫుల్గా, అంత జ్యూస్ రెడీ అయింది ఒకే పండుగే. అదే ఈ జ్యూస్ మనం పట్టుకోవాలంటే 150 రూపాయలు అయింది. చూడండి, ఇంట్లోనే ఫ్రూట్ నీట్గా రెడీ చేసుకొని తాగితే హెల్త్కి ఎంత మంచిది చూడండి. పోసి చూపిస్తా గ్లాస్ లేకుండా. చూడండి ఫ్రెండ్స్, 2 గ్లాసులు అయ్యి మళ్ళీ దీంట్లో ఇంకా అవుతుంది. నా దగ్గర గాజు గ్లాస్ లేదు, అడ్జస్ట్ చేసుకోండి. బటర్ ఫ్రూట్ రెడీ. కలర్ఫుల్గా ఎట్లుందో చూడండి జ్యూసు, చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. తాగండి, ట్రై చేయండి మీరు.
కూరకు సాంబార్ చేద్దామని అన్నీ వేసుకుంటున్నాను. అనబ్బెల్లు వేసుకుని కందిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను అనబ్బెల్లు వేసుకున్నాను, ఇది కూడా బాగానే ఉంటుంది. దానికి ఏమేమి కావాలంటే టమాటో, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. గ్యాస్ట్రిక్ అవుతుంది అనేసి ఎండుమిరపకాయ వేసుకున్నాను నేను. 3 రకాల కూరాకు యాడ్ చేసుకున్నా. మనకి ఎన్ని రకాల కూరాకు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేను దీంట్లో కొయ్య కూరాకు, పాలాకు, మెంతె కూరాకు 3 వేసుకోండి. సబ్బక్కి ఇవన్నీ కూడా వేసుకోవచ్చు మనము. నా దగ్గర ప్రజెంట్ అంత మూడు కూరాకు ఉండే అది వేసుకోండి. మిక్స్ ఎన్ని రకాల కూరాకు కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. కూరాకు సాంబార్ మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ టమాటో, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కూరాకు, బ్యాళ్ళు ఇవన్నీ వేసి కుక్కర్లో విజిల్ కూపించుకోండి. కుక్కర్ విజిల్ కూసినాక బ్యాళ్ళు అంతా అట్లే వేసి పెట్టేసి కూరాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ ఇంత మాత్రం మిక్సీలో ఊరికే ఇట్లా తిప్పి ఇట్లా ఆన్ చేస్తే చాలా అది అవుతుంది. మళ్ళీ పాత్ర పెట్టుకొని పాత్రలోకి నూనె, సాసులు, ఎర్రగడ్డ వేసుకొని మనం రుబ్బుకొండేది వేసుకుంటే సాంబార్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. కూరాకు సాంబార్ చాలా బాగుంటుంది.